హాయ్ అండి, welcome to ammucute channel. Today recipe వచ్చేసి మడవ చేపల పులుసు. ఈ ఫిష్ తయారీ కోసం ముందుగా కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 3 పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి వాటిని కూడా బాగా మగ్గించుకోండి. ఓకేనండి. తర్వాత ఇందులో మనం ఒక పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలండి. సో అది నేను ముందు తీయలేదు, షూట్ చేయలేకపోయాను, సారీ అండి. సో ఆ పేస్ట్ వచ్చేసి 3 ఉల్లిపాయలు, ఒక వెల్లుల్లిపాయ, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ గసగసాలు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, 3 లవంగాలు వేసి వాటిని మెత్తగా పేస్ట్ చేసుకోండి. పేస్ట్ చేసిన దాన్ని అందులో వేసి బాగా ఫ్రై చేయండి. ఓకేనండి. అందులో కొద్దిగా ఫ్రై చేశాక అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. అదేవిధంగా కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? వేసుకున్నాక వాటిని బాగా ఫ్రై చేసుకోండి. మొత్తం కలిసేలాగా మసాలా మొత్తం ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాలండి. సో మెయిన్ ఇది మాత్రమే, ఇది బాగా మగ్గితేనే మనకి కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. సో తర్వాత కొద్దిగా మూత పెట్టి వాటిని మగ్గించుకోండి. తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. అందులో కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకోండి. సో కారం కూడా యాడ్ చేసే మొత్తం కలిపి వాటిని కొంచెం ఆయిల్ తేలే వరకు మగ్గించుకోండి మూత పెట్టి. సో మూత తీసాక మనకి ఈ విధంగా ఉంటుంది. మేము ఆయిల్ అనేది తక్కువగానే వాడతామండి. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న ఫిష్ ముక్కలు వేసుకోవాలి. వీటిని ఇక్కడ ఇక్కడ బెంగళూరులో మడావ్ ఫిష్ అని పిలుస్తారు. సో దాని పేరేంటో నాకు సరిగ్గా తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. సో టేస్ట్ వచ్చేసి మనకి కొంచెం కట్టి చేపలాగే ఉంటాయి. ఓకేనండి. సో ఈ విధంగా మనం ఫిష్ ముక్కలన్నీ వేసి వాటిని మగ్గించుకోవాలండి. మూత పెట్టి మగ్గించుకోండి ఒక 2 నిమిషాలు. ఆ తర్వాత మళ్ళీ మూత తీసి వాటిని పై కింద స్లోగా తిరిగేసుకోవాలండి, ముక్క విరగకుండా. ఆల్మోస్ట్ అప్పటికే ఆ వేడికి ముక్క అనేది మెత్తగా అయిపోతుంది. సో ముక్కలు విరగకుండా తిరిగేసుకుని కాసేపు మగ్గించుకోవాలండి. ఆ తర్వాత అందులో ఒక పెద్ద పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని వాటిని 200 ml వాటర్లో నానబెట్టుకుని గుజ్జు తీసుకోండి. తీసిన దాన్ని చేప ముక్కల మీద వేసుకోండి. ఓకేనండి. వేసాక గరిటె పట్టుకోకుండా వాటిని కడాయితోటి అలా నెమ్మదిగా కలుపుతూ ఉండండి. ఓకేనండి. ఆ తర్వాత వాటిలో మీరు ఉప్పు కారం అప్పుడే చూసుకోండి సరిపోయిందో లేదో అన్నది. చూసుకున్నాక వాటిని నెక్స్ట్ హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి 5 మినిట్స్ పాటు మరిగించుకోండి. ఆ నెక్స్ట్ మూత తీసాక మనకి కర్రీ అనేది ఈ విధంగా ఉంటుంది. ఆల్మోస్ట్ రెడీ అయిపోతుందండి. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ గరిటె పెట్టకుండా వాటిని కడాయితోటి గట్టిగా తిప్పుకోండి. ఓకేనండి. సో మీ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఇంకో 3 మినిట్స్ పాటు మగ్గించుకోండి.
నెక్స్ట్ మళ్ళీ ఒకసారి కర్రీ అనేది ఫైనల్గా ఈ విధంగా రెడీ అవుతుందండి, ఆయిల్ అది తేరుకొని. ఓకేనా ఫ్రెండ్స్, ఫైనల్గా మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఒకసారి మనం కడాయితో తిప్పుకొని సర్వ్ చేసుకోవడం ఫ్రెండ్స్. పైన ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు వేసి చల్లారాక సర్వ్ చేసుకోవడమే. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి ప్లీజ్. Thank you. వేడి వేడి చేపల పులుసు రెడీ. మా పాపకి చాలా ఇష్టం అండి ఈ కర్రీ అంటే. సో అందరూ తప్పకుండా ట్రై చేయండి. Thank you.